ఆంధ్రప్రదేశ్ మైనార్టీ ఫైనాన్స్ డైరెక్టర్గా మార్కాపురం పట్టణానికి చెందిన జనసేన ప్రకాశం జిల్లా కార్యదర్శి సయ్యద్ సాదిక్ ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా తనకు అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, మార్కాపురం ఎమ్మెల్యే నారాయణ రెడ్డికి, ప్రకాశం జిల్లా ఉడా చైర్మన్ షేక్ రియాజ్కు, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికి డైరెక్టర్ సాదిక్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైన సాదిక్ను మార్కాపురం నియోజకవర్గ జన సైనికులు భారీ గజమాలతో సత్కరించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన గృహం నందు జన సైనికులు టపాసులు కాల్చి కొంతసేపు సందడి వాతావరణం నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధికార ప్రతినిధి శెట్టి వెంకటేశ్వర్లు, జనసేన నాయకులు పేరూరి రమేష్, షేక్ కాసిం వలీ, బి కొండల్ ప్రజాపతి, షేక్ తాజా హుస్సేన్, డి కాసిం, నిశనం పాపయ్య, దుమ్మని చందు, నరాల నాగార్జున, కంచర్ల రామాంజనేయులు గౌడ్, కుంచ కుడాల సురేష్ మరియు జన సైనికులు షేక్ బాదుల్లా, షేక్ షుకూర్, కాసిం వలీ, బాషా, కరీం, బాబావలి, ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు.